నమస్తే, నేను మీ సతీష్ కుమార్. ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు. కృష్ణా జిల్లాకు వంగవీటి పేరు పెట్టాలి, మనోభావాలని ప్రభుత్వం గుర్తించాలి. శ్రీ చందు జనార్దన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జేఏసీ అధ్యక్షులు. వివరాల్లోకి వెళ్తే, కృష్ణా జిల్లాకు స్వర్గీయ వంగవీటి మోహనరంగా గారి పేరు పెట్టాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్ డిమాండ్ చేశారు. విజయవాడలోని గాంధీనగర్లో ప్రెస్ క్లబ్లో రాష్ట్ర కాపు జేఏసీ ఆధ్వర్యంలో కృష్ణా జిల్లాకు వంగవీటి నామకరణం డిమాండ్తో జరిగిన సమావేశాన్ని చందు జనార్దన్ అధ్యక్షతన వహించారు. పేద బడుగు వర్గాల పెన్నిధి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల నాయకులు స్వర్గీయ వంగవీటి మోహనరంగా గారి నామకరణం కృష్ణా జిల్లాకు చేయాలని చందు జనార్దన్ తీర్మానం ప్రవేశపెట్టగా సమావేశాన్ని ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. రాష్ట్రంలో వివిధ జిల్లాలకు స్వస్థలాలకు ఇప్పటికే మహోన్నత వ్యక్తుల పేర్లు పెట్టడం జరిగిందని, వారిని మేము గౌరవిస్తామని, ఆహ్వానిస్తామని అన్నారు. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు కాపులను పెద్దన్న పాత్ర పోషించారని అన్నారు. తద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలతో కలిపి రాజ్యాధికారం తథ్యం అన్న పిలుపునిస్తే వారి ఆదేశాలతో కాపులు పెద్దన్న పాత్ర పోషించారని, కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చారని చందు జనార్దన్ తెలిపారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తేగా తద్వారా కేంద్రంలో అధికారం తేవటానికి కూటమి కారణమైందని, ఈ విజయాన్ని పెద్దన్న పాత్ర పోషించడం ద్వారానే సాధ్యమైందని గుర్తు చేశారు. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన అధినేత పెద్దలు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు లక్షలాది వంగవీటి రంగా గారి అభిమానులు మనోభావాలను గౌరవించి కృష్ణా జిల్లాకు వంగవీటి మోహనరంగా గారి నామకరణం చేయాలని రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్ కోరారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రతి గ్రామంలో వంగవీటి గారి విగ్రహం ఉన్న పరిస్థితి నెలకొందని, యువత రంగా గారి పట్ల అభిమానం పెంచుకుని గ్రామాల్లో ప్రతి బజార్లో ఒక విగ్రహం ఏర్పాటు చేస్తున్నారని, అటువంటి నాయకుడిని గౌరవించుకోవాల్సిన అవసరం ప్రభుత్వంపై ఉందని కోరారు, సూచించారు. జేఏసీ సమావేశంలో పాల్గొన్న ప్రతి నాయకులు కృష్ణా జిల్లాకి వంగవీటి మోహనరంగా గారి పేరు పెట్టాలని సూచించారు. ఈ సమావేశంలో సీనియర్ నాయకులు ఆకుల శ్రీనివాస్, చెన్నుపాటి శ్రీనివాస్, మా ఆర్ట్స్ అధినేతలు Chanti Bobby, Neelibandla Bala, Rajanala B R Sambaiah, Neelibandla Raju, N Krishnanjaneyulu, P Eshwar, Chandu Bhavanarayana, Sasibhushan, P Damodar, Ganta Sai Varaprasad, Akula Tirumalarao, Kammela Rajani, T Sivasankar, Neelibandla Raju, Katakam Dharmarao, Koppula Venkat, Kokkirala Sanjeev, Narahari, K Bhaskar, M Battula Srinivas, Kotipalli Venkatasai Prasad, Peddireddy Anitha, Peddireddy Ramana, K Naidu, K Bujji, Mullapudi Nageswararao, Rambabu, Lanka Rambabu తదితరులు పాల్గొన్నారు.